Hi friends, welcome to Shalini Nature Videos. ఈరోజు కూడా మరొక ముఖ్యమైన టాపిక్తో మీ ముందుకు వస్తున్నాం ఫ్రెండ్స్. ప్రోటీన్లు, విటమిన్లు, ఇతర పోషకాలు అనేవి ఖరీదైన ఆహారంలో మాత్రమే మనకు లభిస్తాయని అనుకోవడం చాలా పొరపాటు. అందరికీ అందుబాటులో లభించే మునగలో కూడా నిండుగా పోషకాలు ఉన్నాయంటున్నారు మన పోషకాహార నిపుణులు. మరి అవేంటో ఇప్పుడు తెలుసుకుందామా ఫ్రెండ్స్? అయితే ఇప్పుడు సీజన్ మారింది, వర్షాకాలం ఎక్కువగా వచ్చింది. ఈ వర్షాకాలంలో బయట ఉష్ణోగ్రతలు చాలా చల్లగా ఉంటాయి. దీంతో అనేక అనారోగ్యాల బారిన మనం పడుతూ ఉంటాం. అందుకే వాటితో పోరాడే శక్తిని, ఒంట్లో వేడిని పెంచేందుకు మునగాకుని ఎక్కువగా తినాలని చెబుతున్నారు మన పోషకాహార నిపుణులు. వీటిల్లో విటమిన్ ఏ, సిలు ఎక్కువగా ఉండటం వలన వ్యాధి నిరోధక శక్తి మన శరీరానికి బాగా పెరుగుతుంది. అలాగే బాలింతల్లో అయితే పాలు పడేలా ఈ munaga చేస్తుంది. అదేవిధంగా ఈ munaga రక్తంలోని చక్కెరను, కొవ్వుల్ని నియంత్రించి గుండె పనితీరును మెరుగుపరుస్తుంది. గర్భాశయ, అండాశయ క్యాన్సర్కు కారణమయ్యే కణాలను నియంత్రించడంలోనూ కీలకంగా ఈ munaga పనిచేస్తుంది. అలానే ఫైటోకెమికల్స్, పాలీఫినాల్స్ ఒంట్లోని మలినాలను బయటకు పంపించడంతో పాటు రక్తంలోని ఫ్రీ రాడికల్స్ను బాగా నిర్మూలించడంలో ఈ munaga బాగా పనిచేస్తుంది. బీటా కెరోటిన్ దండిగా ఉండే ఈ మునగాకును తినడం వలన చర్మం, జుట్టు ఆరోగ్యంగా ఉంటాయి. అలాగే కంటి చూపు కూడా మెరుగుపడుతుంది. ముఖ్యంగా మూడు పదులు దాటిన మహిళల్లో అయితే ఎముక సాంద్రత అనేది తగ్గుతుంది. అలాగే ఎదిగే పిల్లలకు కూడా ఎముక బలం చాలా అవసరమవుతుంది. అలాంటి వారు రోజువారీ ఆహారంలో ఈ మునగాకు, మునక్కాయలను చేర్చుకుంటే శరీరానికి కావలసినంత కాల్షియం అంది ఆరోగ్యంగా ఉంటారు. మునగలో కాల్షియంతో పాటు ఐరన్, ఇతర ఆరోగ్యకరమైన ప్రోటీన్లు, విలువైన ఖనిజాలు అధిక మోతాదులో లభిస్తాయి. అందుకనే మహిళల్లో వచ్చే నెలసరి ఇబ్బందులను కూడా ఇవి తగ్గిస్తూ ఉంటాయి. రక్తహీనతను అధిగమించేలా ఈ munaga అనేది చేస్తుంది. గర్భసంచిలో వచ్చే సిస్టులు లేదా ఫైబ్రాయిడ్లు పరిమాణాన్ని తగ్గించడంలో ఈ munaga అనేది కీలకంగా పనిచేస్తుంది. అదేవిధంగా మహిళలు గర్భం దాల్చినప్పుడు ఈ మునగను తప్పనిసరిగా తీసుకోవాలని మన పోషకాహార నిపుణులు బాగా చెబుతున్నారు. దీనివల్ల ప్రసవానికి ముందు, తర్వాత వచ్చే అనేక సమస్యలు అనేవి దూరంగా ఈ munaga ఉంచుతుంది. తల్లిపాలు కూడా వృద్ధి చెందడానికి ఈ munaga బాగా సహాయపడుతుంది. దీని ఆకులు, పూలకు యాంటీబ్యాక్టీరియల్ గుణాలు అధికంగా ఉంటాయి. ముఖ్యంగా ఇందులోని విటమిన్ సి ఇన్ఫెక్షన్లు అనేవి దరిచేరనివ్వకుండా కాపాడుతుంది. శరీరానికి కావలసిన ఇతర పోషకాలను అందించి వ్యాధి నిరోధక శక్తి పెరిగేలా ఈ munaga కృషి చేస్తుంది. మధుమేహ బాధితులైతే మునగను ఆహారంగా తీసుకోవడం వలన రక్తంలోని గ్లూకోజ్ నిల్వలు నియంత్రణలో ఉంటాయి. శ్వాసకోశ ఇబ్బందులతో బాధపడేవారు ఈ munaga ఉత్పత్తులను బాగా తీసుకోవాలి. అలాగే ఫ్లూ సమస్యలతో బాధపడుతున్నప్పుడు మునగాకుతో చేసిన సూప్ తాగితే తక్షణ ఉపశమనం అనేది లభిస్తుంది. ఇన్ని విశిష్ట ఆరోగ్య లక్షణాలు ఉన్నాయి కనుకనే మన andhrapradesh ప్రభుత్వం ఇటీవల అన్ని రెసిడెన్షియల్ పాఠశాలలు, రెసిడెన్షియల్ కాలేజీల యందు ఈ munaga మొక్కలను విరివిగా నాటాలని ఇటీవల ఆదేశించడం జరిగింది. అదేవిధంగా అన్ని అంగన్వాడీ సెంటర్ల వద్ద, అలాగే మన ఇంట్ల వద్ద కూడా ఈ munaga చెట్టును నాటుకుంటే ఇది పర్యావరణానికి ఆక్సిజన్ను అందివ్వడంతో పాటు మన ఆరోగ్యాన్ని కూడా తక్షణమే మెరుగుపరుస్తుంది. అందుకే ఇక నుండైనా ఈ munaga చెట్టుని విరివిగా నాటుకుంటే ఈజీగా మనం ఆరోగ్యాన్ని సంపాదించుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ లైక్ కామెంట్ షేర్ చేసి మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి ఎన్నో వీడియోస్ మీకు మీ ముందుకి తీసుకురావడం జరుగుతుంది. Okay friends, thank you all.